వైసీపీ ఘోర ఓటమితో ఆ ఇద్దరు మాజీ మహిళా మంత్రులు ఇప్పుడు కమలం పార్టీ వైపు చూస్తున్నారన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. మొన్నటి వరకు మా జగనన్న అంటూ పొగిడిన ఆ ఇద్దరు నేతలు ఇప్పుడు తాడేపల్లి వైపే కన్నెత్తి చూడడం లేదన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. దీంతో ఎవరి కోసం ఎవరున్నారు, పోండిరా పోండి, నా కాలం కర్మం కలిసొస్తేనే రండిరా రండి అన్న సినిమా పాటలు జగన్ పాడుకుంటున్నారట. ఇంతకీ ఆ ఇద్దరు మాజీలెవరంటారా? అయితే ఈ స్టోరీ చూసేయండి మరి. అధికారంలో ఉన్నప్పుడు అన్నీ కళ్ళ ముందుకే వచ్చేస్తాయి. ఏమాత్రం తేడా వచ్చినా కంటికి కనిపించకుండా పోతాయి. అవును, ఇప్పుడు వైసీపీ అధినేత జగన్ పరిస్థితి అలాగే తయారైంది. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మంది మార్బలంతో గంభీరంగా కనిపించిన జగన్ ఎన్నికల్లో వైఫల్యం తర్వాత డీలా పడ్డారు. తాను అన్నీ చేసినా ఎందుకు ఓటమి పాలయ్యామో అర్థం కావడం లేదంటూ రిజల్ట్స్ వచ్చిన తర్వాత మాట్లాడిన జగన్ ఇప్పటికీ ఇంకా ఆ చేదు ఫలితాల నుండి బయటపడలేదు. పవర్ పోయింది, దాంతో పాటే కాన్వాయ్లు, సెక్యూరిటీలు, పొలిటికల్ హడావిడి ఇలా అన్నీ దూరమయ్యాయి. ఇదంతా ఒకెత్తైతే నిన్న మొన్నటి వరకు తన చుట్టూ చేరి ఊదరగొట్టిన నేతలంతా ఇప్పుడు ముఖం చాటేయడం జగన్కు మరింత ఆవేదనకు గురి చేస్తుందట. పురుష నేతలకు ఆ మాత్రం స్వార్థం ఉంటుందిలే అని సరిపెట్టుకుంటే సెంటిమెంట్తో కన్నీళ్లు పెట్టించే ఇద్దరు మహిళా నేతలు ఇప్పుడు పార్టీకి దూరంగా ఉండటాన్ని జగన్ జీర్ణించుకోలేకపోతున్నారట. మాజీ మంత్రులు రోజా, విడదల రజనీలు ఫలితాల తర్వాత ఇప్పటి వరకు మీడియా ముందుకొచ్చి మాట్లాడిన దాఖలాలు లేవు. ప్రతిరోజు కొంతమంది నేతలను జగన్ కలుస్తూనే ఉన్నారు. ఎన్నికల ఫలితాలను విశ్లేషించుకుంటున్నారు. తప్పెక్కడ జరిగిందో ఆరా తీస్తున్నారు. తనను కలిసిన నేతలకు ధైర్యం చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అటు vidadala rajini మొదటిసారే గెలిచిన మంత్రి పదవి ఇచ్చారు. ఇటు రోజాకు పెద్దిరెడ్డితో పాటు నగర పార్టీ నేతలంతా వ్యతిరేకించిన మంత్రి పదవి ఇచ్చారు జగన్. ఇంత చేస్తే ఏదో ఒక ట్వీటో లేక కామెంట్సో చేస్తున్నారు కానీ సీన్లోకి మాత్రం రాకపోవడం వెనుక ఇంకేదో కారణాలున్నాయన్న గాసిప్స్ పొలిటికల్ సర్కిల్స్ లో గుప్పుమంటున్నాయట. ఆ ఇద్దరు మహిళా నేతలు వైసీపీకి గుడ్ బై చెప్పి బీజేపీ పంచన చేరేందుకు రంగం సిద్ధం చేస్తున్నట్లు టాక్ వినిపిస్తోంది. వైద్య ఆరోగ్య శాఖలో జరిగిన అవినీతిని కక్కిస్తామని మంత్రి సత్యకుమార్ యాదవ్ స్టేట్మెంట్లివ్వడం, అటు ఆడుదాం ఆంధ్ర పేరుతో క్రీడా శాఖలో వందల కోట్ల రూపాయలు దుర్వినియోగం అయ్యాయని రోజాపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు నమోదయ్యాయి. దీంతో తమ పొలిటికల్ కెరీర్కు ముప్పు వస్తుందేమోనని భావించిన ఆ ఇద్దరు నేతలు ఇప్పుడు కమలం పార్టీ అయితేనే బెటర్ అని భావిస్తున్నారట. ఇక వైసీపీ మళ్లీ పుంజుకోవడం ఇప్పట్లో అయ్యే పని కాదన్న అంచనాకు వారు వచ్చేశారట.
అయితే అలాంటిదేం లేదంటున్నారు సదరు మాజీ మంత్రుల అనుచరులు, అభిమానులు. ఈ ఎన్నికల ఫలితాలు ఇంత దారుణంగా వస్తాయని ఎవరూ ఊహించలేదని, ఈ ఫలితాల తర్వాత సజ్జల లాంటి నేతలే సైలెంట్ అయితే ఇక తమ నేతలు, అందులోనూ మహిళలు పోరాటాలు చేయాల్సిన అవసరం అప్పుడే ఏమొచ్చిందని ఎదురు ప్రశ్నిస్తున్నారు. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు, ఆ తర్వాత పవర్లో ఉన్నప్పుడు రోజా కానీ రజనీ కానీ జగన్కు అండగా ఉన్న విషయాన్ని వారు గుర్తు చేస్తున్నారు. సోషల్ మీడియాలో ఇలాంటి ప్రచారాలు ఎప్పటి నుండో ఉన్నాయని, గిట్టని వారే ఇలాంటివి చేస్తున్నారని వారు ఆరోపిస్తున్నారు. ఇలాంటి పుకార్లు రావడానికి ప్రత్యర్థులే కాదు, సొంత పార్టీలో ఉన్న ప్రతికూల వర్గం సహకారం సైతం ఉందని వారు అనుమానిస్తున్నారు. రోజా కానీ రజనీ కానీ పార్టీతోనే ఉంటారని, ఇప్పుడు కష్టకాలంలో ఉన్న భవిష్యత్తులో మళ్లీ మంచి రోజులు వస్తాయని వారు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. మొత్తంగా ఏది ఏమైనప్పటికీ ఎన్నికల ఫలితాల తర్వాత డీలా పడ్డ వైసీపీ గురించి బయటకు వస్తున్న వార్తలు ఆ పార్టీ అధిష్టానాన్ని మరింత కలవరపాటుకు గురి చేస్తున్నాయి. మరి ఈ పొలిటికల్ గాసిప్స్ పై సదరు రోజా, రజనీలు ఏమంటారో చూడాలి.